హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhaskar. Friends, ఇవాళ మనకు వచ్చేసి షాద్నగర్ పాత సంత పక్కన అయితే ఉన్నాను అనమాట. మనకు షాద్నగర్ నుంచి గత ఇక్కడైతే ఒక 10 కిలోమీటర్లు అయితే ఉంటాను అనమాట. 10 కాదు, ఒక 8 కిలోమీటర్లు అయితే ఉంటాను అనమాట. ఓకే, మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 10 ఆవులు అయితే లోడ్ అయితే దిగింది అనమాట. మనకు కొన్ని సూడి ఆవులు ఉన్నాయి, కొన్ని ఈయన ఆవులు ఉన్నాయి, కొన్ని పాలిచ్చే ఆవులు ఉన్నాయి అనమాట. మనకు ప్రస్తుతానికి అయితే ఇది అన్ని డీటెయిల్స్ అన్నమాటలు అయితే అనుకుందాము. అవసరం ఉన్న వాళ్ళైతేనే కాల్ చేయండి. ఇప్పుడు ఆవులు కొనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితేనే కాల్ చేయండి. నా నార్మల్ టైం పాస్కి అయితే కాల్ చేయకండి, ఎందుకంటే అన్నకైతే డిస్టర్బ్ అవుతుంది అట్లా అని చెప్పేసి. ఓకే, మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి, అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనకైతే ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మనకైతే ఫస్ట్ ఈత నుంచి థర్డ్ ఈత వరకు అయితే ఉన్నాయంట. మనకైతే ఇక మనకి ఇక్కడ చూసినారు కదా, ఆవులు ప్రస్తుతానికి అయితే బ్రీడ్ మీద ఉన్నాయి. మరి ఇప్పుడైతే కడిగారు అనమాట, నీట్గా అయితే ఉన్నాయన్నమాట, క్లారిటీగా ఉన్నాయి. అండ్ మనకు వచ్చి మనకు హెచ్ఎఫ్ బ్రీడ్ అండ్ జెర్సీ కూడా ఉందన్నమాట ఒకటైతే చూసినారు కదా. ఓకే, మనకైతే ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే అన్న అయితే కనుక్కుందాం రండి. అన్న ఫస్ట్ ఒక చెప్పన్నా.
అనేది థర్డ్ లాక్టేషన్ అనేది.
Third lactation. Okay
10 litre guarantee చెప్పినాం టైం పూటకి.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు చూసినారా 10 లీటర్లు అయితే గ్యారంటీ ఉందంట మనకైతే. ఈయన నావు ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న?
ఈయననుకుందాం. ఇంకా 10 డేస్ పడుతుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినా మనకైతే 10 డేస్ అయితే టైం పెడతా ఉంటా మనకైతే. ఇక్కడ దింపుడు కూడా అండి. అంటే ఎప్పుడు వచ్చినా లోడ్ ఇది?
పొద్దున తినాను.
ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఏంటంటే అవసరం ఉన్న వాళ్ళైతేనే కాల్ చేయండి. అన్న కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా. అవసరం లేని వాళ్ళైతే కాల్ అయితే చేయకండి. మనకైతే ఏంటంటే ఇప్పుడు మనకు చూసినా మనకి ఇది అయితే 10 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట వినడానికి అయితే. ఒక గత ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు ఇవి?
12 లీటర్ చెప్పిండు, 10 లీటర్ ఈజీగా ఇస్తుంది.
10 లీటర్లు పూటకా?
పూటకి.
ఓకే, పూటకు 10 లీటర్లు అంటే ఇక రెండు పూటలు కలిసి మనకు 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
20 లీటర్ పాలు ఈజీగా ఇస్తుంది.
చూసినారా? హెచ్ఎఫ్ క్రాస్ అనేది HF అన్న.
HF cross.
సెకండ్ ఒక అన్న.
సెకండ్ లాక్టేషన్ అనేది.
ఓకే,
ఈయనకి ఒక 5 డేస్ పడుతుంది అనేది.
5 డేస్. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు మనకైతే 5 డేస్ అయితే పడతా ఉంటాయి వినడానికి అయితే. మనకు మొత్తానికి అయితే దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
8 లీటర్ అయిపోయింది అన్న, 6-7 ఇస్తుంది పూట.
ఆర్ఆర్.
6-7 ఇస్తుంది.
ఓకే, 6-7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే ఒక పూటకైతే. అండ్ మనకైతే 7-7 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు మనకు రెండు పూటలు అయితే. అండ్ మనకైతే ఇది ఎన్నో ఇదా ఉంటానా?
Second lactation.
Second lactation. మనకైతే ఇది హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే.
క్రాస్ అన్ని క్రాసులే.
ఇది మనకు లోడ్ ఎప్పుడు దిగిందన్న?
పొద్దున్న తిన్నాను.
పొద్దున్న మార్నింగ్ అయితే దిగిందంట మనకైతే. అందుకోసం ఆవులు అయితే కనిపించలేవు అట్లా అని చెప్పేసి. ఓకే, మనకైతే మీకు రేట్లు కావాలంటే కనుక మనకు ఇక్కడ అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నా, కాంటాక్ట్ అవ్వండి. ఈ 65,000 నుంచి గత లక్ష వరకు అయితే ఉన్నారన్నమాట ఆవులు అయితే. మొత్తానికైతే మనకు త్రాడాకి అయితే వెళ్ళిపోండి అన్న. త్రాడా కోతే పన్నా.
ఇది ఈనిందన్న, 10 డేస్ అవుతుంది దీన్ని.
ఓకే,
పొద్దుగల 9, సాయంత్రం 9 ఇస్తుంది.
9 9 18 లీటర్ల వరకు అయితే ఒకరోజు అయితే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్.
18 లీటర్ పాలు ఇస్తుంది.
మనకు ఎన్నో ఈత ఉంటాను ఇది?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్టేషన్. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు థర్డ్ లాక్టేషన్ అంటే మనకైతే.
అవసరం ఉన్న వాళ్ళు పాలు పిండుకొని ఇస్తాం.
ఓకే, పాలు అయితే వండుకొని ఇక్కడ చెక్ చేసుకొని తీసుకెళ్ళొచ్చు అంట మనకైతే. ఇది మినిమం ఒక పాలు అయితే పెట్టుకోవచ్చు అన్న 7-8 వరకు.
9-9 ఇస్తుంది.
9 9 అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇస్తుందంట. 9 9 18 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. అండ్ జునుపాలే నాన్న?
మంచి 10 రోజులు అయింది.
ఇది ఇప్పుడు దీని దూడ అర్ధనం అవుతుందా?
ఆరుదూడ.
ఫ్రెండ్స్, ఇక్కడ అర్ధుండ అంట మనకైతే. మనకు చూస్తే దీని రేటు కావాలంటే అన్నగా మనకు ఇది అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా. అన్నదైతే అన్నకైతే కాల్ చేసి అవసరం ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి, ఓకేనా? ఈ ఆవులు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకి నెక్స్ట్ ఒక అయితే వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఒక అయితే పన్నా.
ఈయన నీకు ఉందన్నా?
ఈనానికి ఉంది.
ఒక 10 డేస్ టైం పడుతుంది దీనికి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఈనాడానికి ఉంది. 10 డేస్ అయితే టైం పడుతుంటారు ఈనాడానికి అయితే మనకైతే. అండ్ ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు ఇది?
ఇది 9 9 ఇస్తాను టైం.
9 9 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది జెర్సానా?
ఆ జెర్సీ.
ఓకే, జెర్సీ అంట మనకైతే. మనకు అది ఎంతవరకు పెట్టుకోవచ్చు ఈనాడానికి?
10 డేస్ పడుతుంది ఈయనకి.
ఒక 10 డేస్ అయితే పెట్టుకోండి మనకైతే. అండ్ మనకి ఇది సెకండ్ లాక్ వేసిన అన్న?
సెకండ్ లాక్ వేసిన.
సెకండ్ లాక్ వేసిన అంటే మనకి ఇది మనకు దీని రేట్ కావాలంటే అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక మనకు వచ్చేసి చూసినారు కదా, ఈ విధంగా అవుతుంది అనమాట. జెర్సీ అనమాట. ఇది మినిమం ఒక 8 8 పెట్టుకోవచ్చా? 9 9 8 9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
8 9 ఇస్తుంది, ఇస్తాయి ఇక.
ఓకే, మనం నెక్స్ట్ ఒక తెలుపన్నాడు అన్న. నెక్స్ట్ ఒక పన్నా.
ఇది నిన్న ఏందన్న?
ఏరిందా?
నిన్న మార్నింగ్ ఇడింది, ఆరు దూరం పెట్టింది.
ఆరు దూడ పెట్టింది. ఇది మూడో ఈతనా?
సెకండ్ లాక్ వేసిన అది.
ఇది కూడా సెకండ్ లాక్ వేసిన అంట. మనకు ఆల్రెడీ ఇప్పుడు ఏంది కదా, ఇప్పుడే సెకండ్ లాక్ వేసిన అంట మనకైతే. ఇది ఎంతవరకు ఇష్టం వచ్చిన పాలు?
10 పైన ఇస్తాను.
10 పైన అంట. 10 10 20 20 లీటర్ల వరకు అయితే ఒక్క పూటకైతే ఇస్తా ఉంటా ఫ్రెండ్స్ మనకైతే. దీని ధర కావాలంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ కొడుతున్నా. ఆ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మనకు వచ్చేసి ఇది అవసరం ఉన్న వాళ్ళు అయితేనే కాల్ చేయండి, అవసరం లేని వాళ్ళు టైం పాస్కి అయితే చేయకండి మనకు వచ్చేసి, ఎందుకంటే డిస్టర్బ్ అయితే అట్లా అని చెప్పేసి.
అవసరం ఉన్న వాళ్ళనే కాల్ చేయమని.
మనకైతే ఇది ఎంతవరకు కట్టుకొచ్చిన పాలు ఇది?
10 10 ఇస్తుంది ఈజీగా.
10 10. ఓకే, మనకు చూసిన దీని పొడుగు చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. నరాలు చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. దీని చూడ అర్ధన ముద్దుడ అర్ధంట.
ఆరుదూడ.
ఓకే, మనకైతే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయింది మళ్ళీ చూడొచ్చు దీన్ని. నెక్స్ట్ షాప్ అయితే పన్నా.
ఇది థర్డ్ లాక్ వేసిన అన్న.
థర్డ్ లాక్ వేషన్.
ఈయనకి ఇది ఒక 10 డేస్ పడతాను.
ఒక 10 డేస్. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, మనకైతే 10 డేస్ పడుతుంటాయి వినడానికి అయితే. మనకు ఒక ఇది ఎంతవరకు వచ్చిన దీనికి పాలు?
8 లీటర్ ఇస్తాను టైం.
ఇప్పుడు ఇంత థర్డ్ లాక్ వేషన్ కదా, 8 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
థర్డ్ లాక్ వేసిన.
ఒక ఓకే, మనకు 10 డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట. 8 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఒకరోజు అయితే. మనకి ఇది జెర్సీ హెచ్ఎఫ్ అనేది?
HF cross.
HF cross అంట మనకైతే. మొగలు చూడండి, ఇక ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ మనకైతే చూడొచ్చు దీని పొడుగు. ఒక 10 డేస్ టైం పెట్టుకోండి వినడానికి అయితే. ఓకే, దీని ధర కావాలంటే అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, కాంటాక్ట్ నెంబర్కి. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా. ఓకే, మనకైతే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి అన్న. నెక్స్ట్ షాప్ అయితే పన్నా.
ఇది ఈయనకి ఉందన్న.
వినడానికి ఉంది. ఎంత టైం పెట్టుకోవచ్చా?
2-3 డేస్లో ఎంత అన్న?
ఒక 2-3 డేస్ టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ చూసారా, మనకైతే దీని పొడుగు చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఇది ఒక మినిమం ఒక ఎంతవరకు ఇవ్వచ్చు పాలు?
12 లీటర్ అయిపోయింది టైం.
12 12 12 24 లీటర్ల వరకు అయితే ఇవ్వచ్చు అంట మనకైతే. అండ్ మనకైతే ఒక రోజు అయితే 24 లీటర్లు. మనకి ఇది ఎన్నో ఈత ఉంటానా?
Third lactation.
Third lactation. Okay, ఇప్పుడు ఇంత థర్డ్ లాక్టేషన్ అంట. మనకి దీని ధర కావాలంటే అన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళు అయితే. అవసరం లేని వాళ్ళు టైం పాస్కి అయితే చేయకండి. ఓకే, మనకైతే చూసినారు కదా, మనకైతే నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయింది. లాస్ట్ షాప్ ఒకటి ఉంది, లాస్ట్ షాప్ అయితే వెళ్ళిపోయింది. దీని నరాలు చూడండి, ఈ విధంగా అవుతుందన్నమాట.
ఓకే, నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి అన్న. లాస్ట్ షాప్ అయితే పన్నా.
ఇది నిన్న పొద్దున్న నింది అన్నది.
ఈనిందా? ఆడుతున్నా మోదున్నా?
ఆడుతున్నా అన్న దీన్ని.
ఆడదూడ పెట్టిందంట ఫ్రెండ్స్. మరి పొద్దుగాల ఇప్పుడు జున్నుపాలు ఇస్తుందా?
9 లీటర్ ఇచ్చింది అన్నది.
9.
నిన్న పొద్దునే నింది.
ఓకే.
నిన్న నుంచి 9 9 ఇస్తుంది.
9 9 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకి ఏమన్నా మంచి పాలు పెరగచ్చా అన్న ఇది?
10 పైన ఇస్తుంది.
10 10 10 మనకు అయితే పూటకి 20 లీటర్లు అయితే ఇచ్చావన్నమాట మనకైతే.
పైన ఇస్తుంది.
ఓకే, దీని ఇది ఎన్నో ఈత ఉంటానా?
ఇది థర్డ్ లాక్ వేసి ఉంటుంది.
థర్డ్ లాక్ వేషన్ అంట ఫ్రెండ్స్. మనకి చూసినారు మనకైతే ఇది మనకు ఓకే, మనకు ఇది థర్డ్ లాక్ వేషన్. మనకు దీని ధర కావాలంటే ఈ అన్న నెంబర్కు కాల్, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి అవసరం ఉన్న వాళ్ళైతే. ఓకే, చూసినారు కదా, ఆవిడైతే బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. Okay, next.